హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ ఆత్మ సాధన ప్రక్రియకు బాసటగా ఉండేటట్లుగా చేస్తున్నటువంటి వీడియోల మాలిక ఇది. ధర్మధ్వజం బృందం తరపున సమర్పిస్తున్నాం. నేను ఇప్పుడు మీతో శ్రీమద్ భగవద్గీత ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి 55వ శ్లోకాన్ని పంచుకుంటానండి. స్థితప్రజ్ఞత గురించి అర్జునుడు అడిగిన తర్వాత 18 శ్లోకాలలో శ్రీ భగవానుడు స్థితప్రజ్ఞత అంటే ఏమిటో చెప్తాడు. దీన్ని సంక్షిప్త గీత అని పెద్దలు అంటూ ఉంటారు. ఆ 18 శ్లోకాలని ఒకదాని తర్వాత ఒకటిగా నేను ఇప్పుడు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను, కొనసాగిస్తున్నాను. శ్రీ భగవాన్ ఉవాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థిత ప్రజ్ఞస్తదోచ్యతే. భగవానుడు పలికెను, ఓ అర్జున, మనస్సునందులే కోరికలన్నీయును పూర్తిగా తొలగిపోయి ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైన వానిని, అనగా పరమాత్మ సంయోగము వలన ఆత్మానందమును పొందిన వానిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. ముందుగా ఆయన అడిగాడు స్థితప్రజ్ఞస్య కా భాష అని. కాబట్టి అసలు ఎవరిని స్థితప్రజ్ఞుడు అని అంటారో శ్రీకృష్ణుడు ఇప్పుడు ఒక స్పష్టతని, ఒక క్లారిటీని ఇచ్చాడు. ఏమంటున్నాడు? ఎవరైతే మనస్సులో ఉన్నటువంటి భౌతికమైన జగత్తుకి దేహానికి సంబంధించిన కోరికలన్నిటినీ కూడాను తొలగిపోయి ఎవరి మనసు అయితే ఉంటుందో అలాంటి వాళ్ళు ఆత్మతృప్తులై ఆత్మానందముతో ఆత్మ సాక్షాత్కారము పొంది ఉంటారు. అలాంటి వాడిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. ఎందుకంటే ఇక్కడ స్థితప్రజ్ఞుడు అంటే ఆనందాన్ని బయట నుండి కోరడం లేదు. బయట నుండి ఆనందం కోరడము అని అంటే అది పరిమితమైనది. అందుకనే the person who ever is searching for the bliss from the outer world, he's a beggar అని అంటారు స్వామి వివేకానంద. అంటే బాహ్య జగత్తు నుండి ఆనందాన్ని వెతుకుతున్నాడు అంటే వాడు బిచ్చగాడు. ఎందుకంటే ఆనందం బయట నుండి కూరేది కాదు, లోపలి నుండి ఊరేది. ఏ గుత్తి వంకాయలోనూ ఏ కాకరకాయలోనూ కారం బయట నుండి కూరుతుంది అమ్మగారు. లేదు ఓహెచ్ ట్యాంక్ మనం మోటార్ వేసి నీళ్లు దానిలో నింపుతాం కాబట్టి వాడే కొద్దీ అయిపోతాయి. ఒక్కసారి మళ్ళీ ట్యాంక్ ఖాళీ అయింది, once again we have to switch on the motor అని అనుకుంటాం. అదే బావి ఉంది, నువ్వు తోడుతూ ఉన్నావు లేదా మోటార్ వేసి తీస్తూ ఉన్నావు, నువ్వు నీరు తీసే కొద్దీ అది లోపల నుంచి నీరు ఊరుతూ ఉంటుంది. ట్యాంక్లో, బకెట్లో ఇలాంటి వాటిల్లో నింపిన నీళ్లు ఖాళీ అయినట్టుగా అవ్వవు. అలాగా బాహ్యమైన ఆనందం, నువ్వు చాలా ఇష్టమైన చక్కని సినిమా చూస్తున్నావు, టాప్ని కరెంటు పోయింది, నీ ఇంట్లో బ్యాటరీ కూడా లేదు, ఇన్వర్టర్ లేదు, అయ్యో కరెంటు పోయింది, నీ ఆనందానికి అంతరాయం కలిగింది. నీ మనవడితో చాలా ఆనందిస్తున్నావు, వాడు నేను స్కూల్కి వెళ్ళాలి తాతయ్య బాయ్ అని చెప్పేసి పోయాడు, నీ ఆనందానికి అంతరాయం కలిగింది. కాబట్టి బాహ్యంలో మనం ఏ ఆనందాన్ని వెతికినా అది అంతరాయానికి గురవుతుంది. కాబట్టి అది పరిమితమైనది, ఛాయా మాత్రమైనటువంటిది. కాబట్టి ఏదైతే ఆనందం ఉన్నదో అది నీవే అయ్యున్నావు. ఇప్పుడు ఎవరైనా ఇస్తే అది పరిమితం, అది నాదే అయితే నా సొంతమైనటువంటి టాలెంట్. ఇప్పుడు ఎవరో పాడితే నాకు ఆనందం, పాడగల సత్తా నాకే ఉంటే నా ఆనందానికి తరుగు విరుగు లేదు. అలాగా అది సర్వస్వతంత్రమైనది, అదేవిధంగా పరిమితులు లేనటువంటిది, అవధులు లేని ఆనందం. కాబట్టి అది సమృద్ధమైనది, మనదే అయినటువంటి స్వేచ్ఛ ఉన్నది. కాబట్టి అది ఎప్పుడూ కూడాను మనకి మనదే అయ్యున్నది. ఇంకా మనకి అందుబాటులో ఉండడం కాదు, మనమే అయిన ఆనందం. బయటదైతే ఇంకొకరి దయాభిక్ష, మనదే అయితే సర్వస్వతంత్రత. దాన్ని పొందు. ఆ విధంగా గనక సమాజంలో ఎక్కువ మంది వ్యక్తులుంటే ఆరాటం ఉండదు, పోరాటం ఉండదు, పోటీ ఉండదు, అసూయ ఉండదు. ఎంత ఆనందంగా ఉంటుందో ఆ సొసైటీ కూడా ఒక్కసారి ఊహించి చూడండి. బాహ్యంలో ఆనందం కోసమైతే పరుగులు, పోటీ. ఆంతరంలో ఆనందం కోసమైతే ఎవరికెవరూ పోటీ కారు. ఎంత గొప్పదైనటువంటి ఆలోచన విధానాన్ని, ఒక సిద్ధాంతాన్ని, అది సత్యము అనుభవం సాధన చేసిన ప్రతి వాళ్ళకి అనుభవంలోకి వచ్చేటటువంటి సత్యం ఎంత అద్భుతమైనదండి. ఒక్కసారి ఆ కోణంలో ఆలోచించవలసిందిగా యువతరాన్ని, ఎవరో చెప్పిన మాటలు వినొద్దు, నా వీడియోలో నేను చెప్పిన దాంతో సహా ఈ విన్న దాంతో ఒక్కసారి మిమ్మల్ని మీరు గీతా పారాయణతోనూ దాన్ని అనుభూతించుకునేందుకు చేసే ప్రయత్నంతోనూ మీరు నిర్ధారించుకోండి అని మీకు ఒక సలహా ఇస్తూ ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు అర్పిస్తూ హరి ఓం.